హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా చైతు పాప బర్త్డే అందరూ విష్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా చైతు పాప బర్త్డే రోజు అయితే ఇంకా చూసారు కదా, పాయసం అయితే చేసిస్తున్నాను. ఎమ్మి ఎమ్మి పాయసం, అద్దిరిపోయే పాయసం. ఇంకా చూసారు కదా, బర్త్డే రోజు తనకి ఇష్టమైన పాయసం అయితే చేశాను. ఇంకా పులిహోర కూడా తనకి ఇష్టం ఫ్రెండ్స్, ఇంకా అందుకని పులిహోర పాయసం అయితే చేస్తున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయింది. ఇంకా మా చైతు పాప చూసారు కదా, హారతి అయితే తీసేసుకుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా నైవేద్యం కూడా పాయసం అయితే పెట్టేశాము. ఇంకా చూసారు కదా, ఇంకా పూజ అయితే ఇలా అయింది. ఇంకా మా చైతు పాప బర్త్డే రోజు అయితే ఫ్రాక్ అయితే చూడండి ఎలా ఉంటుందో. ఇంకా నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఇంకా మా చైతుకి లైట్ కలర్ కాంబినేషన్ అయితే ఇంకా మా చైతు పాప డ్రెస్ అయితే చూసండి ఇలా ఉంది. మా చైతుది నాది లైట్గా కలిసింది కదా ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, మా చైతు పాప ఇలా రెడీ అయిపోయింది. బర్త్డే తనకి ఎంత హ్యాపీయో తన బర్త్డే అని చూసారు కదా, ఎంత ఎంజాయ్గా ఉంది. ఇంకా చూసారు కదా, మేమైతే ఇప్పుడైతే గుడికైతే వెళ్తున్నాము. చైతు పాప రెడీ అయిపోయింది, ఇంకా నేను కూడా రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే ఇంకా వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాము. వినాయకుడి గుడికి వచ్చేసి ఇంకా బుధవారం కాబట్టి ఇంకా అలాగ లక్కీగా వినాయకుడి గుడికి వచ్చేసిన తర్వాత ఇంకా దుర్గమ్మ టెంపుల్ కూడా వచ్చేసాము. ఇంకా చూసారు కదా, దర్శనం కూడా చక్కగా అయిపోయింది. ఇంకా పంతులు పంతులు గారు కూడా ఇంకా మంత్రాలు చదివేసిన తర్వాత ఇంకా మా చైతు పాప అయితే ఇంకా గుడిలోకి వెళ్ళైతే మంచిగా మొక్కేసుకొని ఇంకా దర్శనం అయిపోయింది. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా చాక్లెట్స్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఎన్ని చాక్లెట్స్ ఇవన్నీ వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే పనిచేస్తుంది క్లాస్లో. అదేనండి ప్లే స్కూల్కి వెళ్తుంది కదా, ఇంకా బిస్కెట్లు చాక్లెట్స్. ఇంకా ఇదైతే నబోటి అయితే ప్రత్యేకంగా వాళ్ళ ఫ్రెండ్కి అయితే ఇస్తానన్నది, వాళ్ళ క్లాస్లో వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ ఉందంట. ఇంక ఇప్పుడైతే ఇవ్వడానికైతే మేమైతే మా చైతు పాప స్కూల్కి అయితే వెళ్తున్నాము. వాటర్ బాటిల్ అయితే పట్టేసుకొని. ఇదిగోండి ఫ్రెండ్స్, వాళ్ళ ప్లే స్కూల్కి అయితే వచ్చేసాము. చూసారు కదా, పిల్లలందరూ అంత చక్కగా కూర్చున్నారు, అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు చైతు పాప బర్త్డేనా అని. ఇంకా చూసారు కదా, వాళ్ళ టీచర్కి ఆయమ్మకైతే చాక్లెట్స్ ఇచ్చేసి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంది ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర. ఇంకా చూసారు కదా, ఇంకా పిల్లలకు కూడా చక్కగా బిస్కెట్స్ చాక్లెట్స్ అయితే పంచేస్తుంది. చైతు పాపకి ఎంత ఇష్టమో ఫ్రెండ్స్ ఇలా పంచడం. ఇంకా చూస్తారు కదా, ఎంత ఎంజాయ్మెంట్గా ఇంకా పనిచేస్తుంది. అందరికీ టూ టూ బిస్కెట్స్ అయితే ఇచ్చేస్తుంది పిల్లలందరికీ. ఇంకా అందరు చూసారు కదా చక్కగా కూర్చున్నారు, కానీ ఎవ్వరూ చూసారా తినలేదు, అలా పట్టుకున్నారు. టీచర్ చెప్తేనే వింటారు. ఇంకా చూసారు కదా, నైట్కి అయితే ఇంకా చికెను ఇంకా వైట్ రైస్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ ఏమైతే చేయలేదు. ఇంకా ఈ మా చైతు బా బర్త్డేకి అయితే ఇంకా చికెను తర్వాత ఇంకా ఫిష్ అయితే మా ఆఫ్టర్నూన్ అయితే వండాను. ఇంకా ఫిష్ ఉంది, ఇంకా చికెన్ కర్రీ. ఇంకా చూసారు కదా, నైట్ అయితే ఇలా రెడీ అయిపోయాము. ఎల్లో ఎల్లో చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా మా చైతు పాప డ్రెస్ కూడా చూసేయండి, మా క్యూట్ మా క్వీన్ చూసారు కదా ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. ఇంకా మా చైతు పాప కూడా రెడీ అయిపోయింది. ఇంకా మేము కూడా ఇలా రెడీ అయితే అయిపోయాము. అందరం అయితే ఎల్లో డ్రెస్ అయితే వేసేసాము. మా బాబు, నేను, మా ఆయన ఇంకా చూస్తారు కదా, అందరం అయితే ఎల్లో డ్రెస్ అయితే వేసేసాము. సూపర్ అసలు. ఇంకా మా డెకరేషన్ అయితే చూసారు కదా అలా ఉంది. ఇంకా కేక్ కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మా చైతు పాప అయితే కేక్ అయితే కట్ చేసేస్తుంది.
Birthday.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోతుంది. చూసారు కదా మా చైతు పాప అయితే ఇంకా కేక్ కటింగ్ ఎప్పుడు చేద్దామా అని అయితే మా పాప మా బాబు వెయిట్ చేసేస్తున్నారు. వాళ్ళే కాదండి, నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా చాలా ఇష్టం చాక్లెట్ కేకు. వాళ్ళకన్నా నాకే ఎగ్జైటింగ్ ఉంది, ఎప్పుడు కేక్ కట్ చేస్తే ఎప్పుడు తినేద్దామా అని. ఇంకా చూసారు కదా మా చైతు పాపకి చెప్పకుండానే కేక్ కట్ చేసి అయితే ఇంకా వాళ్ళ నాన్నకు ఫస్ట్ తినిపించేసి ఇంకా నాకు కూడా తినిపించింది. ఇంకా వాళ్ళ అన్నయ్య కూడా కేక్ అయితే తినిపించేసింది. చూసారు కదా, తినైతే మా అన్నయ్య ఫ్రెండ్స్. ఇంకా బర్త్డే రోజు అయితే లక్కీగా వచ్చాడు హైదరాబాద్ నుంచి. ఇంకా చూసారు కదా మా పాప బర్త్డే రోజు ఉన్నాడు మా అన్నయ్య, హ్యాపీ అనిపించేసింది. ఇంకా చూసారు కదా మా చైతు పాప బర్త్డే అయిన తర్వాత కేక్ కటింగ్ తర్వాత ఇంకా బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుంది వాళ్ళ నాన్న దగ్గర, నా దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంది. ఇంకా మేము కూడా హ్యాపీగా ఆశీర్వదించేసాము. మీరు కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, తను చక్కగా చదువుకోవాలని. ఇంకా మా చైతు పాప వీడియోస్ యూట్యూబ్ ఛానల్లో ఉంది కదా, తనది కూడా మీరు సపోర్ట్ చేయండి. ఇంకా మా అన్నయ్య కూడా బ్లెస్సింగ్ తీసుకుంది. ఇంకా మా చైతు పాప బర్త్డే అయితే ఇలా జరిగింది. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.